ఎలక్టోరల్ బాండ్లపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై ప్రధాని తన అక్కసునంతా వెళ్లగక్కారు. ఎలక్టోరల్ బాండ్లను రాజ్యాంగ విరుద్ధం అంటూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పునకు వ్యతిరేకంగా మోడీ అవమానకరమైన వ్యాఖ్యలు చేశారు. ఈ రోజు కుచేలుడి ఆరోపణలు స్వీకరించి ఉంటే కృష్ణుణ్ణి కూడా అవినీతిపరుడే అని చెప్పేవారేమో అని మోడీ సుప్రీంకోర్టుపై పరోక్షంగా దాడి చేశారు. కల్కిదం ఆలయానికి శంకుస్థాపన చేసిన అనంతరం ప్రధాని మాట్లాడుతూ కోర్టు తీర్పును అపహాస్యం చేశారు. ఇదే బీజేపీ వాళ్ళు మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేసినప్పుడు, అయోధ్య తీర్పు చేసినప్పుడు అది గొప్ప తీర్పు అని, దేశం గెలిచింది అని, ప్రజాస్వామ్యం బతికిందని సుప్రీం తీర్పులను పొగిడిండ్రు. ఇప్పుడు వీళ్లకు అడ్డదారుల్లో డబ్బులొచ్చే పథకం తీర్పుపై చెప్తే అదే కోర్టుపై అక్కసు వెలగక్కుతున్నారు. ఇది బీజేపీకి ద్వంద్వ నీతికి సాక్ష్యమని ప్రజలు అనుకుంటున్నారు. రాజకీయ పార్టీలకు విరాళాలు సేకరించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఎలక్టోరల్ బాండ్ పథకం రాజ్యాంగ విరుద్ధమని, అనామక విరాళాల పద్ధతి పార్టీలకు ఎవరు డబ్బులు ఇస్తున్నారో తెలుసుకునే పౌరుల హక్కును ఉల్లంఘిస్తుందని పేర్కొంది. రెండు వేల పదహారులో నోట్ల రద్దు తర్వాత కేంద్ర ప్రభుత్వం చట్ట సవరణ ద్వారా ఎలక్టోరల్ బాండ్లను ప్రవేశపెట్టింది. రెండు వేల పదిహేడులో ఆర్థిక చట్టం, ప్రజా ప్రాతినిధ్య చట్టం, విదేశీ విరాళాల నియంత్రణ చట్టం, రిజర్వ్ బ్యాంకు చట్టం, ఆదాయ పన్ను చట్టాలను హడావిడిగా సవరించి ఇందుకు రంగం సిద్ధం చేశారు. ఎలక్టోరల్ బాండ్ల స్కీమ్ చట్టబద్ధతను ప్రశ్నిస్తూ సిపిఎం పార్టీ ఏడీఆర్ సుప్రీంకోర్టును ఆశ్రయించగా సుప్రీంకోర్టు పైన పేర్కొన్న విధంగా చారిత్రాత్మక తీర్పు ఇచ్చింది. దీనిపై మీ కామెంట్ తెలియజేయండి.